Chintha chiguru 300 kg 400 kgయా? Tamarind లీవ్స్లో అసలు ఏముంది ఇంత కాస్ట్లీగా ఉంది, చికెన్ కన్నా కాస్ట్లీ ఉంది. సో వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ తెచ్చే వాళ్ళకి తెలిసి ఉంటుందండి సో ఎందుకు కాస్ట్లీయో. టామరిండ్ లీవ్స్ చాలా హెల్త్కి మంచిదండి. ఇది ఓన్లీ ఇయర్లీ వన్స్ వస్తుంది, 1 మంతే వస్తుందండి, 1 మంత్ కూడా రాదు అని చెప్పొచ్చు. సో అందుకే తక్కువ టైంలో వస్తుంది, అందుకే కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో లేట్ చేయకుండా మీరు కూడా ఒకవేళ విలేజెస్లో ఉంటే మంచిగా ఫ్రీగానే తినేయండి చెట్లకి తెంపుకొని. సో సిటీస్లో ఉంటే తప్పకుండా బై చేసి కొంచెమైనా బై చేసి ఒక హాఫ్ కేజీ 250 గ్రామ్స్ అయినా బై చేసి ఇలా mutton chinthachugur, normal onionchinthachugur try చేయండి, హెల్త్కి మంచిది. అల్లనేరేడు పండ్లు కూడా ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను నా ఛానల్లో. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి, రెసిపీస్ చూడండి. ఏదైనా రెసిపీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching.